ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇవాళ మనం తొంభై ఎనిమిదవ లహరిలో ప్రవేశిస్తున్నాం. ఇందులో ఆ అమ్మవారి యొక్క పాదజల మహిమ, పాదోదకం ఎంత విశేషమైందో చెప్తున్నారు శంకర్లు వారు. ముందుగా భజగోవింద శ్లోకాల్లో మోక్షానికి కారణం ఏమిటో చెప్పారు శంకర్లు వారు. ఎలా లభిస్తుంది మోక్షం? సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. అద్భుతమైన శ్లోకం, అందరూ ధ్యానిస్తుంటారు దీన్నే. సత్సంగత్వే నిస్సంగత్వం, సత్సంగత్వే మంచివారితో కలిసి ఉండడం వల్ల నిస్సంగత్వం ఏర్పడుతుంది. అనవసరమైన వాటిపై ఆసక్తి తగ్గుతూ ఉంటుంది, లేకపోతే భవబంధాలు ఎక్కువైపోతుంటాయి. సతాం సాప్తపదీనం సఖ్యం అన్నారు. సతాం సాప్తపదీనం సఖ్యం అని చెప్తుంది శాస్త్రం. మంచివాళ్ళు కలిసి ఏడు అడుగులు వేస్తే చాలట, ఆ మంచివారి యొక్క సాంగత్యం పక్క మిత్రులకు కూడా లభిస్తుంది. అందుకనే వధూవరులను సప్తపదిపై సన్నికలుపై ఏడు అడుగులు వేయిస్తారు. కారణం, భార్య యొక్క భావాలు భర్తకు, భర్త యొక్క భావాలు భార్యకు, అలా సదవగాహన ఉండాలి. జీవితాంతం వాళ్ళు కలిసిమెలిసి ఉండాలి. సా అందుకనే సాప్తపదీనం సఖ్యం అన్నారు అన్నారు ఆ విశేషమైనది సతాం సాప్తపదీనం సఖ్యం అంటే సత్సంగత్వే నిస్సంగత్వం. మంచివారు కలిసినప్పుడు మంచి మాటలే వస్తాయి. సతాం సంగ సత్సంగ, దానివల్ల నిస్సంగత్వం, లౌకిక విషయాలపై అభిరుచి తగ్గుతూ ఉంటుంది, ఆధ్యాత్మిక జ్ఞానం ప్రబలుతుంటుంది, మంచి మంచి విషయాలు, భగవద్ విషయాలు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం. ఎప్పుడైతే నిస్సంగత్వం ఏర్పడుతుందో, లౌకిక విషయాలపై ఆసక్తి తగ్గుతూ ఉంటుందో, క్రమంగా అప్పుడు నిర్మోహత్వం, మోహత్వం పోతుంది, అజ్ఞానం పోతుంది, జ్ఞానం లభిస్తుంది, ఆత్మజ్ఞానం లభిస్తుంది, బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. నిర్మోహత్వే నిశ్చలతత్వం. ఇంకా నిర్మోహత్వం తర్వాత ఏమొస్తుంది? నిశ్చలతత్వం. ఎప్పుడైతే నిర్మోహత్వం ఏర్పడుతుందో, అజ్ఞానం పోయి జ్ఞానం ఏర్పడుతుందో, అప్పుడు నిశ్చలతత్వం ఏర్పడుతుంది, ఏకాగ్రత ఏర్పడు ఏర్పడుతుంది, ధ్యానం లభిస్తుంది. తత్ఫలితం ఏమిటి? నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఆ నిశ్చలతత్వం ఎప్పుడైతే ఏర్పడుతుందో వాడు జీవన్ముక్తుడే.
జీవించి ఉన్నా కూడా మోక్షానికి అర్హత సంపాదిస్తాడు. ఈ పాంచభౌతిక శరీరాన్ని విడిచిపెట్టగానే వాడికి తప్పకుండా మోక్షం లభిస్తుంది. అటువంటి జీవన్ముక్తి సాధన దేనివల్ల వస్తుంది? సత్సాంగత్యం వల్ల వస్తుంది. అందుకనే మంచివాళ్లతో కలిసి ఉండాలి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. తొంభై ఎనిమిదవ లహరి. కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణేజన జలం ప్రకృత్యా మూకానాం అపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణీ ముఖకమలతాంబూలరసతాం. ఎంత అద్భుతంగా చెప్పారండి. కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణేజన జలం ప్రకృత్యా మాషాన్ ప్రకృత్యా మూకానాం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణీ ముఖకమలతాంబూలరసతాం. హే మాతః, ఓ జగన్మాత, కలితాలక్తకరసం, లత్తుక రసం, లాక్షారసాన్ని అమ్మవారి పాదాలకు అలంకరిస్తుంటారు. ఎవరు? వశిన్యాది వాగ్దేవతలు. అది తవ చరణ నిర్ణేజన జలం, తవ చరణ నిర్ణేజన జలం, నిర్ణేజన జలం. ఆ తర్వాత అమ్మవారి పాదాలను కడుగుతారు. ఆ పాదోదకం ఎంత గొప్పదండి. ఆ పాదోదకం సేవిస్తే విద్యార్థి భవతి, బ్రహ్మ విద్యార్థి భవతి, ఆత్మజ్ఞాన విద్యార్థి భవతి, ఆత్మజ్ఞాని భవతి అని చెప్పారు అమ్మవారి పాదోదకం స్వీకరించడం వల్ల. అహం నేను కదా కాలే పిబేయం, అహం కదా కాలే పిబేయం. అమ్మా నాకు ఎప్పుడూ అవకాశం వస్తుంది తల్లి. కదాకాలే ఏ సమయంలో పిబేయం నేను ఆ పాద పాదోదకం స్వీకరించగలను తల్లి, జగన్మాత అనుగ్రహించమ్మా. కథయ ఆ విషయం చెప్పు తల్లి. కారణం ఏంటంటే తచ్చ ఆ పాదోదకం ఎంత గొప్పదంటే మూకానామపి మూకానాం అపి కవితా కారణతయా మగవాళ్లకు కూడా కవితాశక్తిని ఇస్తుంది, మగవాళ్లకు కూడా కవితాశక్తిని ఇస్తుంది. అంతేకాదు ముఖకమల వాణీముఖ కమల తాంబూల రసతాం, వాణీ ముఖ కమల తాంబూల రసతాం కదాధత్తే. ఆ సరస్వతీదేవి యొక్క తాంబూల రక్తిమ ఎంత గొప్ప శక్తినిస్తుందంటే ఆశు కవిత్వం వచ్చేస్తుంది, అద్భుతమైన కవిత వస్తుంది, వాగ్ఝరి ప్రవాహం వచ్చేస్తుంటుంది. అలా మాట్లాడుతుంటే వచ్చేస్తుంటే పదాలు వాటిని అవే.
దేని ఎందువల్ల వస్తుంది? జగన్మాత నీ పాదోదక స్వీకరణ వల్లనే. ఎంత అద్భుతంగా చెప్పారండి. ఓ జగన్మాత, రంజకత్వం కోసం నీ పాదాలకు పూతగా పూస్తున్నారే ఎర్రటి లత్తుకు రసం, ఆ తర్వాత నీ పాదాలకు అడుగుతున్నారు వశిన్యాది వాగ్దేవతలు. అలాంటి పాదోదకాన్ని స్వీకరిస్తే నాకు ఆత్మజ్ఞానం లభిస్తుంది కదమ్మా. నేను విద్యార్థిని, ఆత్మవిద్యను అర్థించేవాడిని. విద్యాం అర్థయతే ఇది విద్యార్థి. విద్యను అర్థించేవాడు, అడిగి చెప్పించుకునేవాడే విద్యార్థి. నేను విద్యార్థిగా ఉన్నాను, ఆత్మజ్ఞాన విద్యార్థిగా ఉన్నాను. అందుచేత కదా పిబేయం, కదా కాలే, ఏ సమయంలో నేను స్వీకరించగలను తల్లి, ఒక్కసారి అనుగ్రహించమ్మా. ఫలానా సమయం అని చెప్పు తల్లి, నేను సిద్ధంగా ఉంటాను ఆ పాదోదక స్వీకరణ కోసం. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాప క్షయకరం శ్రీదేవి పాదోదకం పావనం శుభం అని మంత్రం చెప్పుకుంటూ స్వీకరిస్తా కదా. అంటే నీ పాదోదకం సామాన్యమైందా? మరణించే లోపు నాకు అనుగ్రహించమ్మా. కారణం ఏంటంటే నీ పాదోదకం స్వీకరించడం వల్లనే మూగవాడు కవిత్వ కవిత్వ శక్తిని పొందుతాడు, చెవిటివాడికి వినే శక్తి వస్తుంది, మోగవాడికి మాట్లాడే శక్తి వస్తుంది. సరస్వతీదేవి యొక్క తాంబూల రక్తిమ ప్రభావం కూడా వచ్చి ఆశు కవిత వాగ్झరి వస్తుంది. అంతే నన్ను అనుగ్రహించు తల్లి. కదాకాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణే జనజలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణి ముఖకమలతాంబూలరసతాం. పునర్మిలామ ఆగామిని కార్యక్రమే ఏకోన శతతమ లహరి అధ్యయన కార్యక్రమే. స్వస్తి.